మార్నింగ్ వాక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరానికి వీరు చేస్తున్న కృషికి నేను అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా మిగతా సదాశయ, అదేవిధంగా government school, high school 1988, 89 మేమందరం మా ఫ్రెండ్స్ అందరూ, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు మరియు వారు వచ్చిన ఎంప్లాయీస్ అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో రక్తదాన శిబిరానికి అదేవిధంగా వచ్చేసిన వాళ్ళకి మరియు రక్తదానం చేసిన ప్రతి ఒక్క మిత్రునికి సదా మన అందరం కూడా ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మనం కాపాడుకునే అవకాశం వచ్చింది మనకి. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకున్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన సదా మార్నింగ్ సచిన్ మార్నింగ్ వాకింగ్ ఆధ్వర్యం వారికి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, మేము మా బ్యాచ్ అందరూ కూడా క్లాస్మేట్స్ కలిసి ఫస్ట్ కార్యక్రమం మీతోనే స్టార్ట్ చేసుకున్నందుకు మాకు కూడా, మా ఫ్రెండ్స్ అందరికి కూడా నేను చాలా thanks చెప్తున్నా. దానిలో మా అందరి పాత్ర, మా మిత్రులందరి పాత్ర బాగా ఉంది. అందరికి కూడా నేను thanks చెప్తున్నాను.
ఇప్పుడు మా గ్రూప్ తరఫున మా మిత్రుడు కుసుమ సంప
ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించినటువంటి మీ అందరికీ కృషి చాలా అభినందనీయము. ఎందుకంటే మీరు ఇది ఏ ఒక్కరోజు ఒక్క క్షణం అనుకుంటే జరిగేటువంటిది కాదు. ఎందుకంటే ఒక్క క్షణం ఇట్లా పోయి షాపు పోయి పట్టుకొచ్చినటువంటి ఈజీ కాదు. కావున దీనికోసం మీరు చేసినటువంటి కృషి పోయినసారికి ఈసారికి బాగా పెరిగిర్రని చెప్పేసి మన గ్రామస్తులు చెప్తున్నారు. కనుక ఇది ఇలాగే కొనసాగాలి. ఇది చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆర్గనైజర్స్కు అందరికీ ఆ యొక్క భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆ స్వామిని వేడుకుంటున్నాను.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మా కందుగుల గ్రామంలో సచిన్ వాకర్స్ ఆధ్వర్యంలో ఇది రెండోసారి రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. పోయినసారి కంటే ఈసారి చాలా ఇంప్రూవ్గా జరిగింది. మేము వాట్సాప్ ద్వారా వాటి ద్వారా తెలపడంగానే మేము ఫోన్లు చేయకుండా వారు వాట్సాప్ ద్వారా స్పందించి అనుకోకుండా ఈరోజు హుజురాబాద్ ఎస్ఎస్సి బ్యాచ్ వారు 89, 88 బ్యాచ్ వారు వాళ్ళు టీం వచ్చారు. అలాగే అనుకోకుండా వీళ్ళ మా పాత మిత్రులు కూడా ఇక్కడ కలవడం జరిగింది. అలాగే సీనన్న గారు కూడా రావడం జరిగింది. ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు ఉన్నారు. తప్పకుండా మిమ్మల్ని ఇంప్రెస్ చేసుకొని మేము ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మీ యొక్క సలహా సహకారాలు తీసుకొని మేము ముందుకు నడుస్తామని తెలియజేస్తున్నాము. మా యొక్క కార్యక్రమంలో చిన్న చిన్న ఏమైనా లోటుపాట్లు ఉంటే మమ్మల్ని మన్నించగలరని మనవి.
కార్యక్రమం ఎక్కడ?